బుల్లితెర హిట్ జోడీల్లో నిఖిల్ కావ్య జంట ఒకటి. గోరింటాకు సీరియల్లో వీరిద్దరూ కలిసి యాక్ట్ చేశారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య స్నేహం ప్రేమగా మారింది. దాదాపు ఐదేళ్ల పాటు ఇద్దరూ చాలా బాగున్నారు. కలిసి ఎన్నో షోలు చేశారు, రీల్స్ చేశారు, బయట కనిపించారు. కానీ సడన్గా ఇద్దరికీ బ్రేకప్ అయింది. ఆ బాధ నుంచి బయటపడడానికి బిగ్ బాస్ షో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నిఖిల్ సీజన్ ఎయిట్లోకి వెళ్ళి టైటిల్తో బయటకు వచ్చాడు. అయితే షో నుంచి బయటకు వచ్చిన తర్వాత కావ్య దగ్గరికి మళ్ళీ వెళ్తానని, ఏమైనా సరే తన లవర్ అంటూ నిఖిల్ హౌస్లో ఉన్నప్పుడు చెప్పాడు. కానీ బయటకు వచ్చిన తర్వాత కావ్యని మాత్రం కలవలేదు. ఇక ఇద్దరు ఒక షోకి వచ్చినా ఎడమొహం పెడమొహం అన్నట్లే ఉన్నారు. మరోవైపు కావ్య అయితే నిఖిల్ గురించి చాలాసార్లు సెటైర్లు వేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టింది. నిఖిల్ కూడా తన లైఫ్లో కావ్య చాప్టర్ క్లోజ్ అన్నట్లుగా పలు ఇంటర్వ్యూల్లో చెప్పాడు. అయితే తాజాగా ఫ్యామిలీ స్టార్ లేటెస్ట్ ప్రోమోలో Kavya Nikhil breakup issue highlight అయింది. ఆ ప్రోమోలో కావ్య నువ్వు నువ్వు అంటూ ఓ రొమాంటిక్ సాంగ్కి స్టెప్పులేసింది. ఇంకేముంది, ప్రోమో కట్ చేసిన ఎడిటర్ సుడిగాలి సుధీర్కి కావ్యకి మధ్యలో హార్ట్ సింబల్స్ వేసి ఒక సాంగ్ వేసేశాడు. ఇక ఈ పెర్ఫార్మెన్స్ అయిన తర్వాత కావ్య గారు సింగిలేనా, రిలేషన్షిప్స్ అలా ఏమైనా అంటూ సుధీర్ కూడా అడిగాడు. దానికి కాస్త ఎమోషనల్ అవుతూ నా ఫ్రెండ్స్లో ఒకరిని గుడ్డిగా నమ్మాను. అతన్ని అంత గుడ్డిగా నమ్మడమే నేను జీవితంలో చేసిన పెద్ద తప్పు అంటూ కావ్య చెప్పుకొచ్చింది. మీలో ఎవరైనా నిఖిల్ కావ్య జోడీకి ఫ్యాన్స్ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.